మహాధర్నా కార్యక్రమానికి అధ్యక్షత వహించిన కృష్ణమాచారి గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథి వచ్చిన మాది స్పీకర్ గారికి, మరి గణేష్ చారి గారికి, విశ్వబ్రాహ్మణ సోదరులందరికీ, ఇక్కడ ఉన్న వడ్రంగి కమ్మరి సోదరులకు, ఈ సమాజానికి కట్టే బట్ట నుంచి, తాగే నీళ్ళ నుంచి, తినే తిండి దాకా ఈ సమాజానికి సేవ చేసేది ఎవరంటే విశ్వబ్రాహ్మణులు, కమ్మరి, వడ్రంగి మాత్రమే. ఎందుకంటే కట్టుకున్న ఇల్లులో కమ్మరుల పని, వడ్డోళ్ళ పని ఉంది. తవ్విన బావిలో గడ్డపారలు, పారలు, ఇనుపగంపలు మనం చేసేతోటే తాగే నీళ్ళు వచ్చినాయి. అదేవిధంగా తినే తిండి నాగళ్ళు, గుంటుకులు, గొర్రు, గడపారలు, పారలు, ప్రతిదీ, ప్రతి వస్తువు మన వడ్ల కమ్మరుల నుంచే వచ్చింది. వడ్ల కమ్మరు లేకపోతే నాగరికత లేదు, మనిషికి తినే తిండి, తాగే నీరే లేదు. ఆ విధంగా ఈ సమాజానికి సేవ చేసి ఈ సమాజం మొత్తం రుణపడింది ఎవరికంటే వడ్డోళ్లకు, కమ్మరులకు. అంత సేవ చేసినటువంటి కులానికి ఈరోజు నాగరికత, స్టీల్ ఇండస్ట్రీస్, అనేక ఇండస్ట్రీస్ వచ్చి మన వృత్తి దెబ్బతిన్నది. ట్రాక్టర్లు వచ్చి వృత్తి దెబ్బతిన్నది, ఈ స్టీల్ ఇండస్ట్రీ వచ్చి దెబ్బతిన్నది. కాబట్టి ఈ ప్రభుత్వం యుద్ధ ప్రతిపాదికన వడ్ల కమ్మరి సోదరులకు ప్రత్యేక సదుపాయాలు కల్పించి అభివృద్ధి పథంలో తీసుకుపోవలసిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. మీ ఇప్పుడు మీరు చేసే ధర్నా తప్పనిసరి ప్రభుత్వం కళ్ళు తెరిపిస్తుంది. మీ లోపల నాయకులు అయిన వాళ్ళు కూడా బ్రహ్మాండంగా నాయకులు అయ్యారు. ఈ విధంగా మా నాయకత్వం రావాలి మీరు అందరి లోపల. ఎమ్మెల్యేలు లేరు, ఎంపీలు లేరు, మంత్రులు లేరు. ఈ విధంగా ఈ కులానికి చాలా అన్యాయం జరిగినటువంటి విషయం మన అందరికీ తెలుసు. కాబట్టి ప్రపంచం లోపల ఎక్కడైతే ఏ జాతికి అయితే అన్యాయం జరుగుతుందో ఆ జాతి నుంచి నాయకులు పుట్టి విప్లవాలు తెచ్చినటువంటి చరిత్ర ఉంది. కాబట్టి కేంద్రం కానీ రాష్ట్రం కానీ మన కులానికి చాలా అన్యాయం చేస్తుంది. ప్రతి కుటుంబానికి 20 లక్షల సబ్సిడీ లోన్ ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేద్దాం. అదేవిధంగా విశ్వబ్రాహ్మణ కార్పొరేషన్కు 1000 కోట్ల రూపాయలు కేటాయించాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వానికి ఈ వేదిక ద్వారా డిమాండ్ చేస్తున్నా. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం ఈ మధ్య ఏదో పెట్టింది, కానీ ఎవరికి రావడం లేదు ఆ స్కీమ్. నేను పార్లమెంట్లో అడిగాను, మీరు ఈ స్కీమ్ పెట్టిర్రు, బీసీ అని ఓబీసీ అని పెట్టకుండా ఏదో పేరు పెట్టిర్రు.
విశ్వకర్మ అని ఏదో పెట్టిర్రు. అందుకే ఈ స్కీములు ఎవరికి అందుతలేవు. రెండవ దాంట్లో ఉన్నటువంటి నిబంధనలు అన్నీ కూడా మా కులాలకు అన్యాయం చేసే విధంగా ఉన్నాయి. ఏం చెప్పేది లేదు, కులం ఉందా లేదా, పని చేస్తున్నాడా లేడా, ఈ కులానికి ఈ పథకం సులభంగా లభించేటట్టు చేయాలని చెప్పి ప్రధానమంత్రితో మాట్లాడడం జరిగింది. మంత్రులందరూ కూడా అదే విషయం మీద చెప్తున్నారు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం కేంద్రంలో ఆ విధంగా, రాష్ట్రం విషయానికి వస్తే ప్రతి కుటుంబానికి 20 లక్షల రూపాయలు ఇవ్వాలి, కేంద్రం కూడా ఇవ్వాలి 20 లక్షలు. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వము వాళ్ళు ఒక స్కీమ్ పెట్టిన బ్యాంకులలో పెద్ద పెద్దోళ్ళు లోన్లు తీసుకున్నారు, 16 లక్షల కోట్ల రూపాయలు మాఫీ చేశారు. ఎవరికన్నా మన విశ్వబ్రాహ్మణులకు మాఫీ చేశారా? అంబానీ, ఆదాని, పెద్ద పెద్ద కంపెనీలకు, జైన్ పెద్ద పెద్ద కంపెనీలకు 5,000 కోట్లు, 10,000 కోట్లు, 12,000 కోట్లు, విజయమాల్యకు 12,000 కోట్లు మాఫీ చేశారు. వేల కోట్లు, ఒక్క 1000 కోట్లు మనకి కేటాయిస్తే మన కుటుంబాలే డెవలప్ అవుతాయి. కానీ వాళ్ళు అట్లా చేస్తలేరు. భారతదేశం డెవలప్ అవుతుంది, నాలుగవది అగ్రదేశంలో నాలుగవ దేశం అని ప్రధానమంత్రి చెప్తున్నాడు. అంటే అంబానీ, ఆదాని చూసి అగ్రదేశమా? విశ్వబ్రాహ్మణులు ఎట్లున్నారు? స్వతంత్రం వచ్చి 76 ఏళ్ళు అయితే కూడా ఇప్పటికీ మనం ఇక్కడ తెల్లబట్టలు వేసుకొని కొందరం మంచుకున్నాం స్టేజ్లో. ఇక్కడ గ్రామాలల్లో చాలామంది వడ్ల కమ్మరోళ్ళు తినడానికి తిండి లేక అప్పుల పాలై ఆత్మహత్యలు చేసుకున్న కుటుంబాలను చూశాం. కాబట్టి విశ్వబ్రాహ్మణులకు, వడ్లకు, కమ్మరులకు ప్రత్యేకంగా చొరవ తీసుకోవాలి. సమాజానికి సేవ చేసిన వాళ్ళు సేవ చేయడమే మీరు చూసిర్రు కానీ ఏ నాగలెట్టుందో అంటారు మనరు చూసి. అంటే నాగలు ఎంత మంచి గట్టిగా, గుంటుకి ఎంత మంచి చెక్కినా, కర్ర ఎట్లుంది, గొడ్డలు ఎట్లుంది, వీటి మీదనే ధ్యానం తప్ప పైసలు ఎన్ని ఇస్తామనే ధ్యానం మనలోకి ఎప్పుడు లేదు. నేను చిన్నగా ఉన్నప్పటి నుంచి చూశాను గ్రామాలల్లో వాళ్ళు ఎంతసేపు పనిలో నిమగ్నం కావడం, నేను చేసిన గుంటికి ఎట్లుంది, నాగలు ఎట్లుంది, కర్ర ఎట్లుంది, వాత అది గుంటికి అన్ని సామాన్ల మీదనే పెట్టిరు దృష్టి. కానీ నాకు పైసలు ఇచ్చిర్రా, అందరికి ఇల్లు కడుతుర్రి, వాళ్ళ ఇల్లు మాత్రం ఉండదు చక్కగా. ఆ విధంగా ప్రజల సేవ చేయడం లోపల మన వడ్లకమ్మరోళ్ళు అమోఘమైన సేవ చేశారు. అందుకే ఈ ప్రభుత్వం మీరు చేసే కార్యక్రమాలకు నేను మనవి చేస్తున్నా, పూర్తి మద్దతు ఇస్తాం. ప్రభుత్వాన్ని మెడలొంచైనా మనం మన స్కీమ్లు తీసుకొస్తామని చెప్పి మీ అందరికీ ఈ సభ విచారం ద్వారా తెలుపుతూ, తప్పనిసరి మీకు ఎక్కడ ఏ ప్రోగ్రాం ఉన్న వస్తాం. అదే ప్రభుత్వం మీద కూడా మీ డెలిగేషన్ వస్తే నేను వస్తా అక్కడికి, తప్పనిసరి హెల్ప్ చేసి స్కీములు డిజైన్ చేపి మీరు చేయండి. నేను రేవంత్ రెడ్డితో కూడా మాట్లాడి తప్పనిసరి ఎక్కువ బడ్జెట్ ఇచ్చేటట్టుగా చేద్దామని చెప్పి మనవి చేస్తూ, మన వడ్డకు మన సోదరులకు ఇంకో విజ్ఞప్తి, మీరు కష్టం చేసి చేసి అలసిపోయారు.
మన కులం లోపల పిల్లలు చదివించాలి. నేను మొదటి నుంచి కూడా చదువు గురించే పోరాడుతున్నా. మన పిల్లలకు చదివిస్తే ఏం ఖర్చు కాదు. గురుకుల పాఠశాలలు ఉన్నాయి, హాస్టళ్ళు ఉన్నాయి, ఫీజు రియంబర్స్మెంట్ ఉంది, స్కాలర్షిప్ ఉంది. ఒక్క పైసా ఖర్చు లేకుండా కూడా మనం డిగ్రీ దాకా చదివించేటట్టు, పీజీ దాకా దక్కించేటట్టు స్కీమ్లు పెట్టాం. రాష్ట్రంలో బీసీ గురుకులాలు 330 ఉన్నాయి. ఇంటర్మీడియట్ ఉంది, డిగ్రీ వరకు పీజీ కూడా పెట్టిద్దామని చూస్తున్నాం. మీ పిల్లలు చదివితే ఏమవుతారు? డాక్టర్లు అవుతారు, ఇంజనీర్లు అవుతారు, కలెక్టర్లు అవుతారు, ఏది కాకపోతే ఇట్లా లీడర్లు అన్న అవుతారు. కాబట్టి ప్రతి ఒక్కరు విశ్వబ్రహ్మణ సోదరులు, వడ్లకమ్మల సోదరులు, తెలివైన వాళ్ళు వీళ్ళు. ఎక్కడ పోయినా ర్యాంకులు ఎంబీబీఎస్లో మన ర్యాంకులు చూస్తే మనోళ్ళకి టాప్ ర్యాంకులు ఉంటుంది. ఐఐటీలు, ఐఐఎంలో కూడా టాప్ ర్యాంకులు వస్తున్నాయి. కాబట్టి మీరు అందరూ మీ పిల్లలు చదివించాలి. ఇంకా అదే పని కుమ్మరి పని కమ్మరి పని కాదు, చదివితే డాక్టర్లు కలెక్టర్ల దాకా పోతారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఉచితంగా గురుకులాలు పెట్టించినాం, హాస్టళ్ళు ఉన్నాయి. ఫీజు రియంబర్ ఇంజనీరింగ్లో 70,000 లక్ష ఉంటే మొత్తం ఫీజు గవర్నమెంట్ కట్టేటట్టు చేశాం. అదేవిధంగా పైగా స్కాలర్షిప్ వస్తుంది, హాస్టల్ ఫ్రీ, మీ పిల్లలు యూనివర్సిటీలో చదివితే యూనివర్సిటీలో ఫ్రీ. కాబట్టి చదివించాలని చెప్పి చదివిన కుటుంబాల చదవడం వల్ల మన కుల గౌరవం పెరుగుతుంది, కుటుంబ గౌరవం పెరుగుతుంది అని చెప్పి గుర్తు చేస్తూ, విద్య ద్వారానే మన కులాలు డెవలప్ అవుతాయి, గౌరవం పెరుగుతుంది, ఆర్థికంగా డెవలప్ అవుతారు, కాంట్రాక్టులు తీసుకుంటారు, అన్ని రకాలుగా. సామీలు అన్నీ వేరేళ్ళు దొరకపోతున్నారు, ఈ మార్వాడీలు అన్నీ కూడా పెట్టి సామీలు మన పొట్ట కొడుతున్నారు. ఆ విషయంలో కూడా అడవి అధికారులు మన కుటుంబానికి దెబ్బతీస్తున్నారు. అడుగడుగునా మీకు ఎక్కడన్నా అట్లాంటి ఇబ్బందులు అయితే నాకు చెప్పండి, తప్పనిసరి అడవి అధికారులు 2-3 కేసులు వచ్చినాయి, వాళ్ళని గట్టి వార్నింగ్ ఇచ్చి కేసులు తీసేపించిన. మనకు కూడా ఎక్కడన్నా వస్తే నా దృష్టికి తీసుకురండి. ఆఫీసర్లను, అటవీ శాఖ అధికారులను, ఇతర అధికారులను కూడా బెదిరించి మీకు చేస్తాం. ఈ కరెంటు సప్లై లోపల కూడా పూర్తి సబ్సిడీ మీరు 100% సబ్సిడీ ఇవ్వాలని చెప్పి డిమాండ్ పెడదాం. అది అయ్యే పని, పెద్ద సమస్య కాదు. నాయ బ్రాహ్మణులకు ఇచ్చారు, రజకులకు ఇచ్చారు, ఇంకా అనేక కులాలకు కూడా కొట్లాడితేనే ఇచ్చిర్రు. మీకు కూడా 100% సబ్సిడీ ఇవ్వాలని కొట్లాడదాం. ఇంకేమేమి డిమాండ్లు ఉన్నాయో టైం లేదు, డీటెయిల్గా కూడా మాట్లాడగలుగుతుంది. మళ్ళీ ఒకసారి తప్పనిసరి మీరు అందరు ప్రభుత్వం చర్చలు జరిపితే నేను వస్తానని చెప్పి గుర్తు చేస్తూ సెలవు తీసుకుంటాను.
Okay, thank you అన్న.